రా కదలి రా, బ్రాందీ బాటలు ఇస్తాం రా కదలి రా, బిర్యానీ పొట్లం ఇస్తాం రా కదలి రా, 500 నోటు ఇస్తాం రా కదలి రా. ఇది చంద్రన్న సభ. ఇది అబద్ధమేమో వారి ఆత్మసాక్షిగా చెప్పమను, వారి నిజాయితీగా చెప్పమను. రొమ్ము మీద చేసుకుని వాళ్ళే 500 లెక్కిచ్చినామా ఇయ్యలేదా, 300 ఇచ్చినామా లేదా, బ్రాందీ ఇచ్చినామా లేదా, బిర్యానీ పెట్టినామా లేదా. నేను బిర్యానీకి అయితే ఎగ్జామ్షన్ అబ్బా, తప్పులేదు. ఎవరమైనా సభకు మనం తరలించినప్పుడు కార్యకర్తలకు కానీ లేకుంటే వేరే మనుషులకు ఎవరిని మనం అరువు తెచ్చుకున్నా కూడా, కార్యకర్తలు కాకుండా అరువు తెచ్చుకున్నా కూడా అన్నం పెట్టాల్సిందే. అది నేనేం తప్పు చెప్పను, అది ఎంత పెడితే అంత మంచిది. మిగతాది మీ ఆత్మసాక్షిగానే చెప్పమను తెలుగుదేశం వాళ్ళే. మీరు రా కదలిరా బ్రాందీ బాటళ్లతోనూ 500లతోనూ బిర్యానీతోనూ. ఎందుకు ఈ స్థితి వచ్చింది చంద్రబాబు నాయుడుకు? 7 నియోజకవర్గాలు కలిపి ఒక చోట సభ పెడితే కూడా సభకు జనాన్ని సమీకరించేదానికి స్వచ్ఛందంగా మనుషులు వచ్చే పరిస్థితి లేకుండా పోయిందంటే నమ్మకం కోల్పోయినాడు. ఒకటే, ఏం వేరే కారణమే లేదు. విశ్వాసాన్ని, ప్రజా విశ్వాసాన్ని కోల్పోయిన నాయకుని యొక్క యాత్ర ఇట్నే ఉంటుంది. సంసారమైన రాజకీయమైన నమ్మకం పోయిన తర్వాత ఇట్నే ఉంటుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. నిరుద్యోగ భృతి 3000 ఇచ్చా అంట. నిరుద్యోగ భృతి నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడును, ఒక ఎమ్మెల్యే హోదాలని అడుగుతా ఉన్నా, నా నియోజకవర్గంలో నువ్వు 2014 నుంచి 19 వరకు ఎంతమంది నిరుద్యోగులను గుర్తించినావు? ఎంతమందికి 3000 రూపాయల చొప్పున ఎన్ని నెలలు నువ్వు 2000 రూపాయలు అప్పుడు ఇస్తానని చెప్పినావు? 2000 రూపాయల చొప్పున ఎంతమందికి ఇచ్చినావో లెక్క చెప్పు చాలు. ప్రతి ఎమ్మెల్యే మీద అవినీతి ఆరోపణ చేస్తూ వచ్చినాడు. అన్ని అబద్ధాలు, అభూత కల్పనలు. ఆయా నియోజకవర్గాల్లుండే మీ ఇన్ఛార్జీల యొక్క పేపర్ మీద రాసినటువంటి స్క్రిప్ట్ తీసుకొని వాళ్ళు ఏం చెప్తే అది చదవడం. జమ్మలమడుగు జమ్మలమడుగు, పొద్దుటూరు పొద్దుటూరు, కమలాపురం కమలాపురం, పులివెందుల పులివెందుల, కడప కడప. దీని మీద పెద్దగా స్పందించను నేను.
కారణం, నీవు చేసిన అవినీతి ఆరోపణలో పసలేదనేది నిన్ను నువ్వు చెప్పినప్పుడే నాకు అర్థమైంది. 2 సెకండ్లు కూడా మాట్లాడలేకపోయినావు, సరైనటువంటి సాక్ష్యాన్ని ఆధారాలతో చెప్పలేకపోయినావు. అందుకే దాని మీద స్పందించను. ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, నీవు కానీ నీ పార్టీ వారు కానీ నాపై చేసిన అవినీతి ఆరోపణలకు సమాధానం 2024 ఎన్నికలే సమాధానాన్ని ఇస్తాయి. అవే ప్రత్యక్ష సాక్ష్యంగా చరిత్రలో రాసి పెడతారు. ప్రొద్దుటూరు నియోజకవర్గమే తీసుకున్నాం. నేను 10,000 మందిని పిలుచుకొని పోతా అని చెప్పినాడు ఒక నాయకుడు. నేను 7,000 మందిని పిలుచుకొని పోతా అని చెప్పినాడు ఒక నాయకుడు. ఇంకొక నాయకుడు అయితే చెప్పలేదు కానీ సురేష్ గారు ఓ 10,000 వేసుకో ఆయన కూడా. లింగారెడ్డి గారు చెప్పలేదు కానీ ఆయన ఓ 10,000 వేసుకో. ప్రవీణ్ 10,000 పిలుచుకుపోయినాక లింగారెడ్డి 10,000 పిలుచుకోలేడా? ప్రవీణ్ 10,000 పిలుచుకుపోయినాక వరదరాయుడు 10,000 పిలుచుకోలేడా? తలా 10,000 7,000 వేసుకుంటే 40,000 అవుతుంది ప్రొద్దుటూరు నుంచి. కమలాపురంలో 7 నియోజకవర్గాలకు సంబంధించి ఎంతమంది పాల్గొన్నారు అని చెబితే వీళ్ళ అబద్ధాల కూతలు పక్కన పెట్టి నిజాయితీగా మనం మాట్లాడుకుంటే ఒక 25,000 30,000 మంది పాల్గొన్నారు సభలో. వాళ్ళు 1,00,000 అనేది, 70,000 అనేది, 50,000 అన్నీ అబద్ధాలు. 25,000 నుంచి 30,000 మంది పాల్గొన్నారు. 7 నియోజకవర్గాల నుంచి 25,000 30,000 మంది ప్రజలను బిర్యానీ ఇచ్చి, బ్రాందీ ఇచ్చి, 500 డబ్బులు ఇచ్చి సమీకరిస్తే ఆ జనం. మరి 7 నియోజకవర్గాలకు కలిపి 30,000 అయితే మీరొక్కరే 40,000 తీసుకపోతే ఇంకా 10,000 కాకెతకపోయిందే. ఇంకా మిగతా నియోజకవర్గాల మనుషులు ఏమైనట్టు? వీళ్ళ అబద్ధాలు, వీళ్ళ యొక్క పార్టీకి ఉండే నిబద్ధత, వీళ్ళ పార్టీ పట్ల జనానికి ఉండే ఆకర్షణ ఇంతే.